నమస్తే, welcome to Today News. అమ్మ పోచమ్మ చల్లగా చూడు తల్లి అంటూ తల్లికి బోనాలు సమర్పించి కోళ్ళు మేకలు బలి ఇచ్చి తెలుగు ప్రజలు తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. బుధవారము పోచమ్మ బోనాల పండుగలో భీవండిలోని తెలుగువారు స్థిరపడిన అన్ని ప్రాంతాలు తెలంగాణను తలపించాయి. ఆషాఢ మాసం ప్రారంభమైనప్పటి నుంచి భీవండిలో బోనాల పండుగ ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. తెలంగాణలో నిర్వహించే విధంగా ఆషాఢ మాసంలో భీవండితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తెలుగు ప్రజలు పోచమ్మ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటున్నారు. బుధవారము, శుక్రవారము, ఆదివారాలు భారీ సంఖ్యలో బోనాల పండుగను జరుపుకోవడంతో మందిరంలో భక్తుల రద్దీ కనిపించింది. ఎక్కడ చూసినా ఆడపడుచులు సాంప్రదాయ దుస్తులు ధరించి నైవేద్యాలు కోళ్ళు చేతపట్టుకొని బయలుదేరిన దృశ్యాలే కనిపించాయి. ముఖ్యంగా పద్మావతి పరివర్తన్ ప్యానల్ అధ్యక్షులు మాజీ కార్పొరేటర్ మురళీమచ్చ, కార్యవర్గం సభ్యులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి ఏటా ఆయన మందిర ఆవరణంలో భక్తులకై పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో పద్మావతి పరివర్తన్ ప్యానల్ తరపున భక్తులకు గొడుగులు, వరుసగా అమ్మవారిని దర్శించుకోవడానికై బారికేడ్లను, వర్షానికి తడవకుండా మండప సౌకర్యాలను కల్పించామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కోశాధికారి ఎల్ఏ సాగర్, కమిటీ సభ్యులు బాలే శ్రీనివాస్, తుమ్మ రమేష్, వీరబత్తిని గంగాధర్, వాసం అంబదాస్ తదితరులు పాల్గొన్నారు.
జయ మార్కండేయ. ఈరోజు మన వరాలదేవి అమ్మవారికి ఏదైతే బోనాలు తీయడం మన ఆచార పద్ధతి తెలంగాణ సంప్రదాయంగా వరాలదేవికి అందరూ మన పద్మశాలి ఆడపడుచులు చాలా బ్రహ్మాండంగా ఇది ఒకటి మనకు ఆనవాయితీగా వచ్చినటువంటి బోనాల పండుగ. అమ్మవారు అంటేనే అమ్మవార్లకు ఎంతో సంతోషం. అటువంటి పండుగ ఇక్కడ భివండి పద్మశాలీలు అంగరంగ వైభవంగా ఈ పండుగ జరుపుకుంటుర్రు. వారు దీనికి పద్మావతి పరివర్తన ప్యానల్ తరపున ఇక్కడ ఏదైతే మేము మన ఆడపడుచులకు తిప్పలు ఏదైతే లైన్లో నిలబడేటందుకు ఒకటి మంచి భారీ క్యారియర్ ఇక్కడ తయారు చేసినాం. దానికి అందరూ సదుపయోగం చేసుకోవాలి. మన పద్మావతి పరివర్తన తరపున ఇది సువిధ మేము కల్పించినాం. ఇక ముందు కూడా ఎన్నో సువిధలు కల్పిస్తామని అమ్మవారికి వేడుకుంటూ జై మార్కండేయ.
జై మార్కండేయ. తరతరాలుగా వస్తున్న మన Pochamma Thalli Bonalu, ఈ బోనాల ఉత్సవము ఇప్పుడు కంటిన్యూ నడుస్తుంది. ప్రతి ఆదివారము, మంగళవారము, బుధవారము, శుక్రవారము ఇలా 15 రోజుల్లో కూడా మన భీవండి ప్రజలు, పద్మశాలి కుల బాంధవులందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని వరాలదేవి తల్లి ఆమె నీడలో పోషమ్మ తల్లికి బోనాలు తీసుకునడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆనవాయితీని కంటిన్యూ చేస్తూ ఇక్కడ మన పద్మశాలి కుల బాంధవులు ఆడపడుచులకు ఏమీ ఇబ్బంది జరగకుండా మా Padmavati Parivarthan Panel ఆధ్వర్యంలో మా అధ్యక్షులైన మురళీ మచ్చ గారు గత 5-6 సంవత్సరాల నుండి బేరికెట్లు, మండపము, తరతరాల ఇక్కడ సౌలతులు, నీళ్లు అటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చాడు. అదే విధిగా ఈసారి సుధా Padmavati Parivarthan Panel ద్వారా మేము ఈసారి బ్యారికేడ్ వేయడం జరిగింది. పద్మశాలి కుల బాంధవులకు ఎక్కడ ఎటువంటి అనాసౌకర్యం జరిగినా మేము మీ చేదోడు వాదోడుగా ఉండి మీ అన్ని అవసరాలు తీరవాలని కోరుతూ మేము ఎప్పుడైనా ఎటువంటి సందర్భం వచ్చినా మమ్మలను గుర్తించాలి, మేము మీ సేవలు వస్తామని తెలుపుతూ జై మార్కండేయ, జై వరాలదేవి మా.
భివండి పట్టణంలో మన తెలంగాణ వాసులు నియర్ అబౌట్ 2 లక్షల మంది ఉన్నారు. వారి ఏదైతే సాంస్కృతిక పండుగ లోపల వచ్చినటువంటి మన ఆషాఢ పోషమ్మ తల్లి బోనాలు చాలా ఘన వైభవంగా జరుపుకుంటాం. చాలా పెద్ద ఎత్తున తల్లివారికి, వరాలదేవి తల్లివారికి బోనాలతో మనము అమ్మవారిని కొలుసుకుంటూ దైవభక్తితో, భక్తి శ్రద్ధలతో చాలా ఏలుకొని ఘనంగా జరుపుకుంటూ తమ కోరికలు నెరవేర్చట్టు అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది.